జాగృతి అంటేనే మొదటగా గుర్తుకొచ్చే పేరు కవితక్క.
తెలంగాణ సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా చప్పట్ల సంగీతంతో బతుకమ్మ ఆడించినటువంటి సంస్థ కేవలం జాగృతి శ్రీమతి కవిత గారు మాత్రమే.
ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది? జాగృతి ఏమన్నా డౌన్ అయ్యే సూచన ఉందా? లేకపోతే
మా సింబలే వెలుగు, కమ్మివేసి ఉన్నటువంటి చీకట్లకు వెలుగును ప్రసాదించేటువంటి వెలుగు దివ్వ తెలంగాణ జాగృతి.
కవితక్కకు ఒకానొక టైంలో దెబ్బ పడ్డం అనేది మామూలు విషయం కాదు.
రాజకీయంగా ఎదుర్కోలేనటువంటి చవటాలు, సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు. సుమారు 5.5 నెలలుగా ఆమెను పిల్లలకు దూరం చేసి, భర్తకు దూరం చేసి, జాగృతి కుటుంబ సభ్యులకు దూరం చేసి ఇంత సిగ్గుమాలిన చర్యలో పాల్పడడం ఇలా బీజేపీకి అలవాటైపోయింది.
delhi liquor scam కేసులో కవితక్క పాత్ర ఖచ్చితంగా ఉంది అంటారా?
జైలుకు పోయిన వాళ్ళందరూ దొంగలు కాదు. ఇలా గాంధీ జైలుకు పోయి వచ్చిండు, నెహ్రూ జైలుకు పోయి వచ్చిండు, స్వాతంత్ర సమరయోధులందరూ జైలుకు పోయి వచ్చినటువంటి వాళ్ళే. ఈరోజు ఓటుకు నోటు కేసులో దొంగగా సంచులు మోస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి దొంగ ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించంగా
గవర్నమెంట్ పనితీరు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
నీచ రాజకీయాలకు, అర్థం లేని రాజకీయాలకు ప్రతి ఒక్కరు కూడా బలయ్యేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఆంధ్ర పెత్తందారులకు గులాంగా ఈరోజు రేవంత్ రెడ్డి మారిపోయిండు.
కేసీఆర్ గారిని ఎందుకు ఓటమి పాలు చేశారు తెలంగాణ ప్రజలు?
వీళ్ళు చేసినటువంటి 420 హామీలు ఏవైతున్నాయో వీటన్నిటి ప్రజలు నమ్మిళ్ళు.
హైడ్రా మీద మీ స్పందన ఏమంటారు?
వసూళ్లకు పాల్పడడం కోసం ఇవాళ హైడ్రా ఉన్నది. హైడ్రాక్ అనేటువంటి దానికి ఒక చట్టబద్ధత లేదు. పేదలు బ్రతికేటువంటి గూడులను ఎట్లా కొల్లగొడతావు రేవంత్ రెడ్డి?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళని రెగ్యులర్గా చేస్తామని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం అనేది ఎలక్షన్ బిఫోర్ జరిగింది.
ఇలా వాళ్ళను కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి మాట్లాడేటువంటి అన్ని కూడా పచ్చి బూటకం, అబద్ధాలు. ఆ నోరు తెరిస్తే వచ్చేటువంటి ప్రతి కూడా అబద్ధం. కవితక్కకు ఉన్నటువంటి ఏకైక బలం కార్యకర్తలు, విద్యార్థులు, యువకులు. అక్క అంటే ప్రాణం ఇచ్చేటువంటి యువకులు, విద్యార్థులు ఉన్నారు. అట్లాంటి వ్యక్తులందరూ కూడా మేము అక్క కోసం సమిధిలో పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం.